మంథని కోర్టు ఆదేశాల మేరకు రెండు పందెం కోళ్లను ఈరోజు బహిరంగ వేలం వేయడం జరిగింది. ఇందులో మొదటి కోడికి పురణం సాయి అనే వ్యక్తి పురణం సారయ్య అనే వ్యక్తి నాలుగు వేల రూపాయలు గెలుచుకోవడం జరిగింది. రెండవ కోడిని బోనాల సత్యనారాయణ అనే వ్యక్తి రెండు వేల ఐదు వందల రూపాయలు గెలుచుకోవడం జరిగింది. ఈ మొత్తం డబ్బులను మంథని కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇందులో రెండు కోళ్లను వెయిట్ చేయగా ఒకటి two point two point nine K Gs, రెండవ కోడి టూ పాయింట్ ఫోర్ కేజీస్ ఉన్నది. ఈ మార్కెట్ రేటు ప్రకారం ఒక కిలోకు నాలుగు వందల యాభై రూపాయల చొప్పున వీటిని వేలం వేయగా మొదటి కోడి నాలుగు వేల రూపాయలకు, రెండవ కోడి రెండు వేల ఐదు వందల రూపాయలకు వేలం వేలంలో గెలుచుకున్నారు.
సుమారు ఇరు ఎంతమంది పాల్గొన్నారు?
సుమారు ఇరవై ఐదు మంది వేలం పాటలో పాల్గొన్నారు.
ఈరోజు kamanpur police స్టేషన్లో వేలంపాట నిర్వహించడం జరిగింది. అందులో ఇరవై ఐదు మంది దాకా ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ పాటలో మేము ఉత్సాహంగానే పాల్గొనడం జరిగింది ఇరువురము. అయితే ఫస్ట్ ఇది కావాలని నేను అనుకున్నాను. సరే, వచ్చేసి తమ్ముడికి దక్కింది. రెండోదైనా కావాలనే ఉద్దేశం కొద్దే నేను పాట పాడినాను. రెండవది నేను దక్కించుకోవడం జరిగింది. సరే, ఇది ఒక పందాల రూపకం కాకుండా కూడా మీట పర్పస్లో చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. బ్రీడు వచ్చేసి మనకు తొందర ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట క్రాసింగ్లో. దాని పర్పస్లో కూడా తీసుకోవడం జరిగింది. మనకి ఇంటి వాతావరణంలో కానీ పోల్ట్రీ పర్పస్లో కానీ మనకు అక్కడ ఇడిచిపెడితే మన క్రాసింగ్లో మంచి బ్రీడ్స్ వస్తాయి అన్నమాట. దాంతో మనం లాభదాయకంగా ఉంటుంది. ఒకటి ఉండు మనకు kamanpur police స్టేషన్ ఉండడం మా ఎస్ఐ గారి ద్వారా ఏదో ఒకటి ఇక్కడ గుర్తుండిపోయేది కావాలన్నది ఒక కాన్సెప్ట్ అయితే, రెండొకటి మాకు బ్రీడింగ్ పర్పస్లో కూడా మేము తీసుకోవడం జరిగింది. ఓకే, మాకు మాత్రం ఆనందకరంగానే ఉంది, సంతోషకరంగా ఉంది.
లేదు.
అయితే పైసలు కట్టు
కట్టుడు, ఫోన్పే కొట్టుడు, పోవడం.
అంతే చేసుకుంటూ ఇలా చేయనండి.
ఇరవై గ్రాములు,
ఇది ఎర్ర కోడి కదా,
రెండు కిలోల నాలుగు వందలు,
two point four double zero
two point five.
K G ఎంత ఉంది రేటు ఇవాళ? రేటు
ఒక్క నిమిషం అన్న.
మన రెండు పందెం కోళ్ళకు వేలం వేయడం జరుగుతుంది.
ఒక్క నిమిషం ఆనేరు ఉన్నా చూడండి.
ఈ రెండు పందెం కోళ్ళు కూడా ఇది తేదీ ఇరవై ఏడు జూలై రెండు వేల ఇరవై నాలుగు రోజున సాయంత్రం పెంచికల్పేట శివార్లో ఈ కోడి పందాలు ఆడుతుంటే మేము వెళ్ళి పట్టుకోవడం జరిగింది.
ఇది జనరల్ ఆడియో అన్న, వస్తుంది.
నిందితులు నిందితులను ప్లస్ రెండు పందెం కోళ్ళు దీనిపైన ఎవరు వాడుకుంటే వాళ్ళు తెలుసుకోవచ్చు.
ఒక్క నిమిషం నేను ఒక పది నిమిషాలు మీకు చేస్తాను, ఒక్క టెన్ మినిట్స్.
అదేవిధంగా రెండవ కోడి two point four one K G four one zero K Gs ఉన్నాయి. దీని యొక్క రేటు ఒక వెయ్యి ఎనభై ఐదు రూపాయలు. ఇప్పుడు వేలం పాట స్టార్ట్ అవుతుంది. పదిహేను వందలు ఒకటోసారి, రెండు వేలు ఒకటోసారి,
రెండు వేలు, ఇరవై ఐదు వందలు,
ఇరవై వందలు ఒకటోసారి, ఒక్కదానికి ముప్పై ఏడు వందలు ఒకటోసారి, ముప్పై ఏడు వందలు, ముప్పై ఎనిమిది యాభై, ముప్పై తొమ్మిది వందలు, ముప్పై తొమ్మిది వందలు ఒకటోసారి, నాలుగు వేలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, కూర్చో కూర్చో కూర్చో, ఒకసారి కూర్చో. చేయలేపు ఒకసారి.
మీ పేరు చెప్పండి.
ఒకసారి చేయలేపు అన్న. అన్న ఒకసారి చేయలేపు.
మీ నాన్న పేరు?